అండి, మన శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. మనది వచ్చేసి శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్. మన లక్ష్యం ఒకటే, తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి తీసుకురావడమే మన యొక్క లక్ష్యం. మనం ప్రజెంట్ ఇప్పుడు కోటపాడు గ్రామంలో ఉన్నాము. ఇది వచ్చేసి సూర్యాపేట డిస్టిక్. ఇప్పుడు మనం నాగేష్ గారిని తెలుసుకుందాం, రైతు దగ్గర ఉన్నాం. నమస్తే నాగేష్ గారు, మీది ఏ ఊరండి?
నమస్తే. కోటపాడు, ఆత్మకూరేస్ మండలం,
ఏ మండలం? ఆత్మకూరు ఎస్ మండలం. ఏ జిల్లా?
సూర్యాపేట జిల్లా.
సూర్యాపేట జిల్లా. ఓకే, ఇప్పుడు ఇది మీ వాడిన తర్వాత ఏ విధంగా ఉందండి?
వాడినాక రిజల్ట్ హైలైట్ ఉందండి.
ఉమ్.
వాడక ముందు ఒక తిరిగి ఉన్నప్పుడు మొత్తం పొలం ఎర్రబారినప్పుడు దీన్ని నేను శ్రీ గాయత్రి యూట్యూబ్ ఛానల్ తీసుకున్నా, చూసి ఆర్డర్ పెట్టామండి.
ఉమ్.
ఆర్డర్ పెట్టిన తర్వాత వాడిన ఐదు రోజులకి చాలా మార్పు కనిపించింది. ఈ పొలం కూడా చాలా పిలకలు ఎక్కువ వచ్చి నల్లగా రావడం జరుగుతుంది.
ఉమ్, ఇది ఇప్పుడు మనం వా ఇప్పుడు ఈ పొలం వచ్చేసరికి ఎన్ని రోజులు అయింది పెద్ద మనిషి ఈ పొలము?
ఇది ముప్పై ఐదు రోజులు అయింది నా- నా- నాటేసి.
ముప్పై ఐదు రోజులు అయింది నాటేసి. మీరు వాడి వారం రోజులు అయిందా?
ఆ, వారం రోజులు అయింది. వారం ఎక్కువైందండి.
ఓకే, ఆ ఓకే. మొత్తం మీద ఏంటంటే ఈ ఇరవై ఐదు రోజుల నుంచి మీరు వాడుకున్నారు. దీన్ని వాడుకునే దశ కూడా ఏంటంటే ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల మధ్య వాడుకుంటేనే మన పొలానికి అనేది పిలకలు వస్తాయి. పిలక వచ్చే వ్యవస్థ అనేది అది. ఇది మెయిన్ చూసినట్టు ఏంటంటే వేరు వ్యవస్థ అనేది డెవలప్ చేస్తది. అదే విధంగా పిలకలు కూడా బాగా వస్తాయి. ఇప్పుడు చూ ఇప్పుడు చూసినట్టయితే పొలం మొత్తం కూడా ఏ విధంగా ఉంది, చాలా బెటర్ గా ఉంది, అన్ని విధాలుగా కూడా మంచిగా ఉంది. ఇప్పుడు నాగేష్ గారు ఎట్లా ఉంది పొలం చూసినట్టయితే?
పొలం ఇప్పుడు మంచి నల్లగా వస్తుందన్న.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే పిలకలు బాగా రావడం జరుగుతుంది.
ఉమ్.
ఎలాంటి డిసీజ్ కూడా లేకుండా ఉంది ప్రజెంట్ అయితే.
ఉమ్.
అది bullet వాడిన తర్వాత
ఆ, bullet వాడి ఫార్మియో వాడి bullet వాడిన తర్వాత నెంబర్ వన్ గా ఉంది. ఇది చూసినట్టయితే బెటర్ గా ఉంది. కాబట్టి మనం ఇప్పుడు ఇది చూద్దాము ఎన్ని పిలకలు వచ్చినాయి ఏంటి అనేది రైతుల ఆనందంలో చూద్దాము. అన్ని విధాలుగా కూడా మంచిగా ఉంది. చూడండి రైతు, చూడండి ఎట్లా ఉందో. దీని పిలకలు అనేవి కూడా చాలా బెటర్ గా ఉన్నాయి. మంచిగా మినిమము ఇట్లా చూసినట్టయితే మినిమం నలభై ఐదు నుంచి యాభై మధ్యలో ఉన్నాయి.
నలభై నుంచి యాభై
నెంబర్ వన్ గా ఉంది. రైతులకు కూడా బెటర్ గా ఉన్నారు. మీ పేరు ఏం పేరండి? భద్రు. మీ పేరు?
హరిసింగ్, బాగా హరిసింగ్.
భానోత్ హరిసింగ్. భానోత్ హరిసింగ్, భద్రు, నాగేషు. మన వీళ్ళు వచ్చేసి మొత్తం పది ఎకరాల పొలము. దాంట్లో ఫస్ట్ ఒక మూడు ఎకరాలకు వాడుకున్నారు. మన శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్ చూసి ఆర్డర్ ద్వారా వాడుకొని అన్ని విధాలుగా బెటర్ గా ఉందని మనం ఇన్వైట్ చేయడం వల్ల వచ్చాము. వాళ్ళు సంతోషాన్ని పది మీరు దీన్ని పది మంది కూడా వాడుకోవచ్చు అంటారా?
అడుగుతారండి చాలా మంది. వాడిన తర్వాత ఎక్కడి నుంచి తెప్పించారని చెప్తే శ్రీ శ్రీ గాయత్రి farmer నుంచి నేను యూట్యూబ్ ఛానల్ ఆర్డర్ ఇచ్చానని చెప్పానండి. చాలా మంది పొలం చూసిన తర్వాత కూడా వచ్చి మాకు కూడా ఆర్డర్ చేయండి అని చెప్తే నేను చేద్దామని చెప్పి మాట ఇచ్చామండి.
ఓకే అండి.
ఎందుకంటే చాలా మంది వస్తారు, చూస్తారు పొలాన్ని కూడా, ఎక్కడ వాడారు, ఎక్కడ నుంచి తెచ్చారంటే శ్రీ గాయత్రి ఫార్మర్స్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము ఆర్డర్ పెట్టామని చెప్పామండి. చాలా మా అన్న అయితే కానీ ఇంకా పక్క రైతులు కానీ చాలా మంది మాకు చెప్పారనమాట.
అన్ని విధాలు కూడా
వాళ్ళకు కూడా ఒక మాట ఇచ్చాను, ఖచ్చితంగా ఆర్డర్ పెడదామని చెప్పేసి. అది ఇక్కడ మేము ఏం చేయడం అంటే అందుకు వాళ్ళ శ్రీ శ్రీ గాయత్రి ఫార్మర్స్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ పిలిపించి ఇక్కడ రండి మా ఒకసారి విజిట్ చేయాలని చెప్పి సైట్ తీసుకొచ్చడం జరిగింది.
ఉమ్, ఇప్పుడు మొత్తం మీద చూసినట్టయితే మనం అందరం కూడా హ్యాపీ కదా.
ఆ,
తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడి. మనకు మెయిన్ ఏంటంటే ఇప్పుడు మెయిన్ కూడా ఇది వాడుకునేటప్పుడు కంపల్సరీ కూడా రైతు కొబ్బరి నూనె అనేది రాసుకోవాలి.
లేకపోతే మంట ఎక్కువ ఉంటుంది, అంత మంట ఉంటుంది.
రాసుకుంటేనే, లేకపోతే ఏమవుతుంది, మంటుంటది. కాబట్టి కంపల్సరీ కూడా కొబ్బరి నూనె రాసుకోవాలి, మంచిగా వాడుకోవాలి.
అవునా,
ఆ విధంగా చేసినట్టయితే బెటర్ గా ఉంటది. మన శ్రీగాయత్రి farmer యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలండి. మీకు తెలిసిన విషయాన్ని పది మందికి తెలియజేయండి.
thank you.